అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఈ జూలై నెలలో ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడు వరకు కొన్ని రాసుల వారికి మాత్రం అదృష్టం వెతుక్కుంటూ వస్తుందట. గ్రహాలు సంచరించే సమయంలో కొన్ని అద్భుతమైన యోగాలు ఏర్పడబోతున్నాయి. దీనివల్ల కొన్ని రాసుల వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో గజకేసరి రాజయోగం ఏర్పడబోతోంది. ఈ గజకేసరి యోగం వల్ల కొన్ని రాసుల వారి జీవితం మారిపోతుంది. ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది. అలాగే ఈ జూలై నెలలో శనిగ్రహం తిరోగమనంలో ఉంటుంది. శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ జూలై నెలలో ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడు వరకు వృషభం రాశి వారికి ఆర్థిక లాభం బాగా ఉంటుంది. మీ జీతంలో బాగా పెరుగుదల ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. డబ్బు విషయంలో లాభం తప్ప నష్టాలు ఉండవు. వ్యాపారం కూడా బాగా జరుగుతుంది. కానీ మీరు డబ్బును ఖర్చు చేసే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కొత్త ఉద్యోగం పొందుతారు. మీరు కోరుకున్న ఆఫర్ను పొందుతారు. అవివాహితులకు పెళ్లి కుదురుతుంది. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఇది మంచి సమయం. మిథున రాశి వారికి ఈ జులై ఇరవై ఒక్క నుండి ఖర్చులు బాగా తగ్గుతాయి. డబ్బులను ఆదా చేస్తారు. ధనలాభాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితులు గతం కంటే చాలా మెరుగవుతాయి. ఈ మిథున వారికి సెప్టెంబర్ నెల వరకు పట్టిందల్లా బంగారం కానుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. మీ కష్టాలన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అనారోగ్య సమస్యలు ఉండవు. మేషం, అశ్విని, భరణి, కృత్తిక ఒకటవ పాదం. జూలై నెలలో ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడు వరకు శుభయోగముంది. వచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకోండి. ఆర్థికంగా స్థిరపడతారు. ఉద్యోగులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శ్రమతో విజయం సాధిస్తారు. మానసిక దృఢత్వం చాలా అవసరం. వ్యాపారం పట్ల మరింత శ్రద్ధ చూపాలి. మాటను అదుపులో ఉంచుకోండి. వారం చివర శుభవార్త వింటారు. లక్ష్మీదేవి ధ్యానం శుభప్రదం. వృషభం, కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదాలు. జూలై నెలలో ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడు వరకు ఆశయాలు నెరవేరుతాయి. మీ ప్రతిభను నలుగురు గుర్తిస్తారు. లక్ష్య సాధనలో ఇతరుల సహకారం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత ఫలితాలు సాధిస్తారు. వ్యాపారంలో లాభాలను ఆర్జిస్తారు. కీలక నిర్ణయాల్లో ఏకాగ్రత అవసరం. కుటుంబ సభ్యుల అభిప్రాయం తీసుకోవడం మంచిది. ఇష్టదైవాన్ని స్మరించండి. మిథునం, మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. జూలై నెలలో ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడు వరకు మనోబలం చాలా అవసరం. దీర్ఘకాలిక ఆశయం నెరవేరుతుంది. శుభయోగముంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ అడుగేయండి. ఓర్పు, నేర్పు చాలా అవసరం. చిన్నపాటి అవరోధాలు ఎదురైనా ఒత్తిడికి గురికావద్దు. ధైర్యంగా కర్తవ్యాన్ని నిర్వర్తించండి. అంతిమ విజయం మీదే. సూర్యనారాయణుడిని ఆరాధించండి. కర్కాటకం, పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి, ఆశ్లేష.
జూలై నెలలో ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడు వరకు ఉత్తమ యోగాలున్నాయి. బుధుడు రెండో స్థానంలో ఉండటంతో అనూహ్యమైన ధనలాభాన్ని పొందుతారు. కొంతకాలం నుంచి వేధిస్తున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. జన్మ శుక్రయోగం వల్ల మంచి పరిణామాలు సంభవిస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. ఆత్మవిశ్వాసంతో విఘ్నాలను తొలగించుకుంటారు. కులదైవాన్ని ప్రార్థించండి. సింహం, మఖ, పుబ్బ, ఉత్తర ఒకటవ పాదం. జూలై నెలలో ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడు వరకు గత అనుభవాలను మరిచిపోవద్దు. సింహావలోకనం మంచిది. తొందరపాటు వద్దు. ముఖ్య వ్యవహారాలను కొంతకాలం వాయిదా వేయడం ఉత్తమం. గ్రహాల స్థితిగతులు కొంతమేర వ్యతిరేకంగా ఉన్నాయి. ఉద్యోగులు ఉన్నతాధికారుల సూచనలను విస్మరించకూడదు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. నవగ్రహ స్తోత్రాలు పఠించాలి. కన్యా, ఉత్తర రెండు, మూడు, నాలుగు పాదాలు. హస్త, చిత్త ఒకటి, రెండు పాదాలు. జూలై నెలలో ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడు వరకు శుభప్రదమైన సమయం. లక్ష్యం సిద్ధిస్తుంది. కృషికి తగిన గుర్తింపు ఉంటుంది. అన్ని విధాలా మేలు జరుగుతుంది. ఇతరుల ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగులకు పదోన్నతి సూచనలున్నాయి. ఏకాదశంలో ఉన్న సూర్యగ్రహం ఎంతో మేలు చేస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. బుద్ధిబలంతో వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్మీదేవిని ధ్యానించండి. తులా, చిత్త మూడు, నాలుగు పాదాలు. స్వాతి, విశాఖ ఒకటి, రెండు, మూడు పాదాలు. జూలై నెలలో ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడు వరకు అదృష్టం వరిస్తుంది. శుభ ఫలితాలు ఉన్నాయి. మనోబలంతో నిర్ణయాలు అమలు చేయండి. ఉద్యోగులకు అన్ని విధాలా కలిసొస్తుంది. మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. నైపుణ్యాన్ని పెంచుకుంటారు. వ్యాపారయోగముంది. ఆర్థిక ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. విశ్రాంతి అవసరం. ఇలవెల్పును పూజించండి. వృశ్చికం, విశాఖ నాలుగవ పాదం, అనురాధ, జ్యేష్ఠ. జూలై నెలలో ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడు వరకు మనోబలం అవసరం. చిరకాల కోరికలు తీరుతాయి. భాగ్యశుక్రయోగం ధనలాభాన్ని ఇస్తుంది. భూ, గృహ, వాహన యోగాలున్నాయి. పెట్టుబడులు కలిసి వస్తాయి. చిన్నపాటి ఆటంకాలు ఎదురైనా నిరుత్సాహం వద్దు. నిర్ణయాల అమలుకు ప్రాధాన్యం ఇవ్వండి. కొందరి అసూయాద్వేషాలు ఇబ్బంది పెడతాయి. ప్రశాంతత అవసరం. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. ధనుస్సు, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటవ పాదం. జూలై నెలలో ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడు వరకు శీఘ్రంగా శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగులు సకాలంలో సరైన నిర్ణయాలు తీసుకోవాలి. మీ ధైర్యం, ఉత్సాహం నలుగురి మన్ననలు అందుకుంటాయి. కొన్నిసార్లు సాహసోపేతంగా వ్యవహరించక తప్పదు. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. మొహమాటాన్ని అధిగమించాలి. వారాంతంలో శుభ ఫలితాలు అందుతాయి. లక్ష్మీదేవిని పూజించండి. మకరం, ఉత్తరాషాఢ రెండు, మూడు, నాలుగు పాదాలు. శ్రవణం, ధనిష్ట ఒకటి, రెండు పాదాలు. జూలై నెలలో ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడు వరకు ఓ గెలుపు మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. సకాలంలో పనులు ఆరంభించండి. సంభాషణ చాతుర్యం అవసరం. అపార్థాలకు ఆస్కారం ఉంది. ఏ విషయంలోనూ నిరుత్సాహం వద్దు. మీ ధైర్యమే మిమ్మల్ని కాపాడుతుంది.
ఉద్యోగులకు మేలు జరుగుతుంది. బుద్ధిబలంతో వ్యాపార అవరోధాలను అధిగమిస్తారు. నవగ్రహ స్తోత్రాలు పఠించాలి. కుంభం, ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. జూలై నెలలో ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడు వరకు ఉద్యోగ ఫలితాలు శుభప్రదం. కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. లక్ష్యాలను చేరుకోవడానికి అనువైన సమయం. అన్ని విధాలా స్థిరత్వం లభిస్తుంది. ముఖ్య నిర్ణయాల విషయంలో వెనుకాడవద్దు. ప్రశాంతంగా ఉండండి. పరిస్థితులకు అనుగుణంగా స్పందించండి. వ్యాపార విజయానికి ఏకాగ్రత అవసరం. నవగ్రహ స్తోత్రాలు పఠించండి. మీనం, పూర్వాభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర, రేవతి. జూలై నెలలో ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడు వరకు శుభయోగముంది. ఆశించిన ఫలితాలు లభిస్తాయి. వ్యాపారంలో ఆత్మీయుల సహాయ సహకారాలు అందుతాయి. పెద్దల ప్రశంసలు ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. ఆర్థికంగా బలపడతారు. వృథా వ్యయాలను తగ్గిస్తే మేలు. గతంలో కోల్పోయినవి తిరిగి పొందుతారు. ఆత్మవిశ్వాసంతో సమస్యల నుంచి బయటపడతారు. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.